సార్ చివర చివర వెలిగండి, చివర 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 కింద. అవును ఓకే.
మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు పెద్దలు శ్రీ అంబటి రాంబాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. రాయపాటి పురుషోత్తం గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. ఎంపీపీ ఈషా గారిని వేదిక మీద రావాల్సిందిగా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. నాగుల మీరా గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. కోటేశ్వర నాయక్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము.
మనందరికీ తెలిసిన ప్రతి నాలుకలో నానుండి వ్యక్తి మాజీ మంత్రివర్యులు శ్రీ గౌరవ అంబటి రాంబాబు గారికి, అలాగే శ్రీనివాసరెడ్డి గారికి, బాబురావు.
పాటు నేను కూడా పనిచేసేటటువంటి వ్యక్తిని కూడా మనం చేస్తున్నాను. గుండె మీద చెయ్యి వేసుకొని చెప్పమనండి ఈ సత్తెనపల్లి నియోజకవర్గ ఓటర్లని. ఐదు సంవత్సరాలు నేను పరిపాలన చేశా. నా పరిపాలన ఎలా ఉంది, ఈ ఏడు మాసాల పరిపాలన ఎలా ఉందో ఒక్కసారి గుండె వేసుకుని గుండె మీద చెయ్యి వేసుకొని చెప్పమని చెప్తా ఉన్నా. భలే ఛాన్స్ ఉంది. అమ్మఒడి సంగతి ఏమో కానీ ఈ నియోజకవర్గంలో భలే ఛాన్స్ ఉంది. క్యాష్ ఇచ్చినోడికే పని అయిపోతుంది, ఏమీ లేదు. క్యాష్ ఇచ్చు గిఫ్ట్ పట్టు అంటారే, ఆ సన్న ఆ సందంగా ఏ డబ్బులైనా ఇచ్చేయటం, పని చేసుకుని వెళ్ళిపోయే పరిస్థితుల్లో రేటులు ఫిక్స్ చేసి ఇవాళ ఈ నియోజకవర్గంలో పరిపాలన సాగుతూ ఉంది. నేను మొన్న ఎవరిని అడిగా, ఎవరు నాకే ఫోన్ చేశారు, ఫ్లెక్సీలు వేయటానికంట ఏమండి భార్గవ రెడ్డి గారు మా నియోజకవర్గ ఇన్ఛార్జిగా వచ్చారు, మేము ఫ్లెక్సీలు వేసుకోవాలి అని ఆ ఫ్లెక్సీలు బోర్డు అని అడిగారంట. మాకేం తెలియదండి, అక్కడ ఒక ఆయన ఉంటాడు, ఆయన పేరు దరువురు నాగేశ్వరరావు అంట, ఆయన వెళ్ళి అడగండి అన్నారంట. ఏంది ఆయనకేం సంబంధం అనుకున్నా నేను. దరువూరు నాగేశ్వరరావు గారంటే నాకు తెలుసు, తెలుగుదేశం ఆయన కాంట్రాక్టరు, పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు వేశాడు, రోడ్లు వేశాడు, వంతెనలు వేశాడు, బాగానే ఉంది. ఏంటయ్యా సంగతి అంటే ఇక్కడ ఉన్న కన్నా లక్ష్మీనారాయణ గారు నియోజకవర్గాన్ని కాంట్రాక్ట్ ఇచ్చేశారంట కరువు నాగేశ్వరరావుకి. ఏదైనా ఆయనేనంట, ఇంకెవరు ఇంటర్ఫీర్ అవ్వాల్సిన అవసరం లేదంట. ఓరి మీ దుంపదగా రోడ్లు కాంట్రాక్ట్ ఇవ్వడం చూసాము, బిల్డింగ్లు కాంట్రాక్ట్ ఇవ్వడం చూసాము, పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఇవ్వడం కాంట్రాక్ట్ చూసాము, నియోజకవర్గమే కాంట్రాక్ట్ ఇచ్చేశారయ్యా బాబు. ఏమిటి అన్యాయం నాకు అర్థం కాలా. నియోజకవర్గాన్నే కాంట్రాక్ట్ ఇచ్చేసినటువంటి ఈ దుర్మార్గమైనటువంటి పరిపాలన ఎంతకాలం కొనసాగుతుంది? ఇచ్చారుగా ఐదు సంవత్సరాలు, అక్కడ దాకా కొనసాగుతుంది. నేను మనవి చేస్తున్నా, మళ్ళా ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం ఖాయం. సుధీర్ భార్గవ రెడ్డి శాసనసభకు యంగ్ డైనమిక్ లీడర్ గా వెళ్ళటం ఖాయం. దీనిలో ఏ విధమైన సందేహము లేదని కూడా మనవి చేస్తున్నా. ఇందాక చాలా మంది చెప్పారు, ఆ సత్తెనపల్లి గెలవకపోతే అసలు మనం ముఖ్యమంత్రినే కాలేము. తొమ్మిది వందల ఇరవై నాలుగు దాకా వచ్చి పడ్డా నేను, అరవై ఏడుతో ఫినిష్ అయిపోయింది. ఇరవై వేలతో గెలిచా, నూట యాభై నూట డెబ్బై నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయి. మనకన్నా వాళ్ళకి ఎక్కువ వచ్చాయి. ఎందుకు వచ్చాయో తెలుసా మీకు? కూటమి. అరే కొంతమంది ఈవీఎం ఈవీఎంలు అంటున్నారు కానీ దాన్ని పక్కన పెట్టండి, ఏమీ లేదు. చిన్న వ్యవహారం ఏం జరిగిందంటే కూటమి గెలిచింది. ఒక సామాజిక వర్గానికి, ఒక తెలివైన సామాజిక వర్గానికి మరొక బలమైన సామాజిక వర్గం కలిసింది. కలవబట్టి మనకి ఇబ్బంది వచ్చింది. ఎంతవరకు కలిసి ఉంటుందో చూద్దాం. అప్పుడే ఆయన పేరేంటయ్యా, చంద్రబాబు గారు అబ్బాయి లోకేష్ ఉప ముఖ్యమంత్రి వారంట. పవన్ కళ్యాణ్కి ఇచ్చారు, మా లోకేష్కి ఇవ్వకపోతే ఎట్టాగో అంటున్నారు. చంద్రబాబు ఎక్కడికి వెళ్ళినా కూడా అదే గొడవ అంట, మా లోకేష్కి ఇవ్వండి, మా లోకేష్కి ఇవ్వండి.